హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే మన వీడియోలో ఈరోజు పండగ కాబట్టి ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు మన వీడియోలో మటన్ కూర, మన బగారా రైస్, పూరి పండగ కాబట్టి ఈ మూడు ఐటమ్స్లు మన వీడియోలో చేస్తున్నామండి. ఇప్పుడు ముందుగా మనం ఇక్కడ కిలో మటన్ తీసుకొని శుభ్రంగా కడుక్కున్నామండి. కడుక్కొని తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ మటన్ని గిన్నెలో వేసుకొని ఉప్పు పసుపు వేసి బాగా ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకొని మనము ఇక్కడ గిన్నెలో వేసి పొయ్యి మీద పెట్టుకున్నామండి. 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు వేసి బాగా మంచిగా కలుపుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలండి. మటన్ మంచి లేత మటన్ చాలా బాగున్నది. ఇది మూత పెట్టి ఉడికించుకోవాలి. మనము ఈ ఉప్పు పసుపు వేసుకున్నాం కదండి, మంచిగా కలుపుకొని బాగా అది ఉప్పు పసుపు బాగా ముక్కకు పట్టాలండి. ఇట్లా పొయ్యి మీద పెట్టి మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇగో మనకి ఇక్కడ చూడండి, బాగా ముక్క అంతా ఉడికిపోయింది, నీరు కూడా మొత్తం ఇనికిపోయిందండి. ఇప్పుడు మనం కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, అన్ని ఓలు గరం మసాలా వేసేసుకొని, ఇది ఇక్కడ రాతి పువ్వు అండి వేసుకొని 4 పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చి చేసుకోవాలి. సన్నగా ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలండి. ఇవి కూడా మంచిగా వేగాలి. మంచిగా వేగినాక ఒక 2 టీ స్పూన్లు అల్లం చిన్నులపాయ పేస్ట్ అప్పటిదప్పుడు నూరేసుకోవాలండి. అప్పుడే బాగా మంచి టేస్ట్ ఉంటుంది, బాగుండిద్ది, ఫ్రెష్గా ఉండిద్ది అన్నమాట. అల్లం చిన్నులపాయ పేస్ట్ అప్పటిదప్పుడు నూరేసుకుంటే ఇది పచ్చివాసన పోయిందాక వేపుకోవాలండి. ఇది చూడండి మొత్తం వేగిపోయింది. 1 టీ స్పూన్ పసుపు వేసుకొని మనము దీన్ని కలిపేసుకొని ఇక్కడ మనము ముందుగా 4 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నామండి. ఈ 4 టమాటాలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని 1 టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకొని మంచిగా కుక్కర్ మీద మూత పెట్టుకోవాలండి. అయితే ఈ తొలేకాశి పండగ ఏంటంటే మేస్త్రులకి చాలా పెద్ద పండగ అండి. మేస్త్రులు ఆంధ్రా నుంచి ఈ పండగకి తొలేకాశికి ఆంధ్రా నుంచి ఇక్కడికి హైదరాబాద్కి చాలా మంది ఇట్లా మేస్త్రుల దగ్గరికి జీతాలకు వస్తారు. జీతాలకు వచ్చి ఈ తొలేకాశి రాంగల్లోనే మళ్ళా ఊర్లకి వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయి మనకి మళ్ళా వినాయకుడి పండగప్పుడు మళ్ళా పనులకు తీసుకొచ్చుకుంటారు జీతాలకి. మళ్ళా ఇక్కడ మనం ఒక కప్పు పెరుగేసుకున్నామండి.
ఈ కప్పు పెరుగు వేసుకొని మంట సిమ్ములో పెట్టుకొని వేసుకోవాలి. బాగా గడ్డలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. పెరుగుని బాగా ఇది ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇక్కడ కారం 2 టీ స్పూన్లు, గరం మసాలా, మటన్ మసాలా ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా బాగా మిక్స్ అయ్యేదాకా పెరుగు గడ్డలు ఇవన్నీ లేకుండా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మనకి బాగా ఉడికిపోయినాయండి. మనం ముందుగా ఉడికించుకున్న మటను ఈ కుక్కర్లో వేసేసుకుందామండి. కుక్కర్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఈ కూరలో వేడి నీళ్ళు పోసుకోవాలండి. చల్ల నీళ్ళు కాకుండా పక్కన పొయ్యి మీద పెట్టుకున్నాను. బాగా ఈ ముక్కలకంతా ఈ మసాలా పట్టిందా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. బాగా సిమ్లో పెట్టే ఉడికించుకోవాలి. ఇదిగో కుక్కర్ మూత తీసి చూస్తున్నా, బాగా ఉడికిపోయిందండి. బాగా మనకి మంచిగా ఉడికింది. ఇప్పుడు ఈ వేడి నీళ్ళు మనం పోసేసుకుందాం. కూరకి ఎన్ని నీళ్ళు కావాలో అంత నీళ్ళు పోసుకుందామండి. నీళ్ళు పోసుకొని కూర అంతా కలుపుకొని ఉప్పు కారం ఇవన్నీ ఇప్పుడే చూసుకోవాలండి. చూసుకొని మనం కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇక్కడ కారం ఉప్పు అన్నీ మీ రుచికి తగినట్టు చూసుకోవాలి. చూసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇక్కడ నాకైతే కారం ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. బాగా కరెక్ట్గా సరిపోయినాయి. మసాలాలు కూడా అన్నీ సరిపోయినాయండి. ఇక్కడ కుక్కర్ మూత పెట్టి ఒక 4 విజిల్లు 5 విజిల్లు వచ్చిందాక ఉడికించుకుందాం మనం. ఇక్కడ నేను ముందుగానే పూరి అనుకున్నాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ నేను ముందుగా గోధుమ పిండితోటి గోధుమ పిండి కలిపి పెట్టుకున్నానండి. చాలా బాగా మెత్తగా వస్తాయి, పూరీలు కూడా చాలా బాగా వస్తాయండి. ఈ పిండిని పక్కన పెట్టేసుకున్నాము, మూత పెట్టి నానిద్ది. ఇక్కడ మనము ఒక గిన్నె తీసుకొని తాలింపు వేసుకోవాలి. గిన్నెలో ముందు నెయ్యి వేసుకున్నామండి. పొయ్యి మీద పెట్టి నెయ్యి పోసుకున్నాము. నెయ్యి ఎక్కువ వేసుకుంటున్నామండి, ఎందుకంటే గీ రైస్ అన్నమాట ఇది, అందుకని నెయ్యి ఎక్కువ వేసుకుంటున్నాం. ఈ నెయ్యి పొయ్యి మీద వేడవుతుంది. 1 టీ స్పూన్ జీలకర్ర, అన్నీ హోల్ గరం మసాలా వేసుకుంటున్నామండి. జీలకర్ర కొంచెం ఫ్రై అయినాక అన్నీ హోల్ గరం మసాలా వేసుకొని 2 పచ్చిమిరపకాయలు చీల్చేసుకోవాలి. ఇక్కడ అన్నీ హోల్ గరం మసాలా వేసుకుంటున్నామండి. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేసుకోవాలండి. అలాగనే ఒక రెండు పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయినాక ఒక గుప్పిడు పుదీనా వేసుకోవాలి. ఒక కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక క్యారెట్ కట్ చేసుకొని ఒక కప్పు క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ పచ్చివాసన పోయిందాక బాగా ఫ్రై అవ్వాలండి.
మనకి ఇక్కడ మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయినాక 1 టీ స్పూన్ అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనకి రైస్కి తగినట్టు, మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఇగో 2 పచ్చిమిరపకాయలు చీల్చేసుకున్నామండి. కొంచెం పుదీనా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మనకి ఏగిపోయినాయి అండి. ఇక్కడ ఇగో ఒక అల్లం చిన్నులపాయ పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకున్నామండి. ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయిందాక ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మంచిగా యాగాలి, లేకపోతే పచ్చి వాసన వచ్చింది, అన్నం కూడా అంత టేస్ట్ అనిపించదు. ఇక్కడ మనకు అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా ఏగిపోయిందండి. ఇక్కడ 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. 2 గ్లాసులు బియ్యం తీసుకుంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళండి. నేను 2 గ్లాసులు తీసుకున్నాను బియ్యము. 2 గ్లాసులకి 4 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ నీళ్లు పోసుకున్నానండి. నీళ్లు పోసుకొని ఉప్పు టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు చూసుకొని మనం మూత పెట్టి నీళ్లు మరిగించుకోవాలండి. మనకి ఇక్కడ ఎసురు కూడా కాగిపోయిందండి. ఎసురు బాగా మసిలింది. ఇదిగో నేను ముందుగానే బియ్యం నానబెట్టుకున్నాను. నీళ్లు తీసేసి మనం ఎసురులో బియ్యం వేసేసుకున్నాం. బియ్యం వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్నాము. మూత పెట్టి ఉడికించుకున్నాం. ఇక్కడ అన్నం మంచిగా ఉడికిపోయింది చూడండి. బియ్యం మాత్రం చాలా బాగున్నాయండి. బాస్మతి రైస్ కాదు కానీ బియ్యం చాలా పొడుగ్గా చాలా బాగున్నాయండి. ఇక అన్నము మనకి ఈ విధంగా ఉడికింది. సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుంటే అన్నం ఉడికిపోయిద్దండి. ఇగండి మనకు అన్నం కూడా దమ్ముకు అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. నెయ్యి వేసుకున్నాం కదా, మంచి స్మెల్ వస్తున్నది, చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ మనము కూర కూడా రెడీ అయిపోయిందండి. mutton curry రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము చూసుకుందాం, కూరని కలేసుకొని చూసుకుందాం. చాలా బాగా ఉడికిపోయిందండి. ముక్క కూడా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి బాగా మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు మనము పైన ముక్క ఉడికిపోయిందండి. పైన కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా వేసుకొని స్టవ్ బంద్ చేసుకుందామండి. మనకి mutton curry రెడీ అయిపోయింది. ఇక్కడ మనము పూరీలు చేసుకుందామండి. పూరీలు చేసుకుందాము. పూరీలు ఈ విధంగా తాల్చుకోవాలి. చేసుకొని అన్ని పక్కన పెట్టుకొని కాల్చుకోవాలండి.
పూరీలకి అరకిలో పిండి తీసుకున్నానండి. ఒక 2 టీ స్పూన్లు బొంబాయి రవ్వ వేసాను, 1 టీ స్పూను చక్కెర వేసానండి. బాగా మెత్తగా వస్తాయి పూరీలు, బాగా మంచి టేస్ట్ ఉంటాయి. మనకు పొయ్యి మీద ఆయిల్ కూడా కాగిందండి. ఇప్పుడు మనం చేసుకున్న పూరీలు మనం కాల్చుకుందాము. చాలా బాగా పొంగుతాయి, బాగా వస్తాయి కూడా. చూడండి ఎలా పొంగుతున్నాయో, షైనింగ్ వస్తాయి అన్నమాట. చక్కెర వేస్తే పూరి మంచి టేస్ట్ వచ్చింది. ఈ విధంగా అన్ని పూరీల్ని కాల్చుకొని పక్కన ప్లేట్లోకి తీసుకుందామండి. ఇక్కడ చిన్నది బేషన్ తీసుకొని బేషన్లోకి వేసేసుకున్నాం. ఇక ఇలాగనే పూరీలన్నీ కాల్చుకోవాలి. మన mutton curry, బగారా రైస్, పూరీలు మొత్తం రెడీ అయిపోతున్నాయండి. మొత్తం అయిపోయినాయి, చాలా బాగా కుదిరినాయి, చాలా మంచిగా మంచిగా వచ్చినాయి అండి. ఇప్పుడు రెడీ అయిపోయినాయి అండి. మన వీడియో ఎవరైనా చూస్తుంటే కొత్తగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి నాకు. మీ తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా షేర్ చేయండి. చాలా బాగా వచ్చిందండి mutton curry, puri, bagara rice. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా చేసుకొని పండక్కి చాలా హ్యాపీగా తినండి. చాలా బాగా కుదిరినాయండి. చాలా వండుకున్నాయన్నీ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఈ తొలి ఏకాదశికి సంవత్సరం అండి మనము యూట్యూబ్ స్టార్ట్ చేసి మన ఇప్పటికి 536 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారండి. నా సబ్స్క్రైబర్లు అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరికీ చాలా thanks అండి. మీరు ఇలాగనే నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి వంటలు చేస్తానండి. Thank you for.